Srikakulam జిల్లా ఎచ్చెర్ల గురుకుల పాఠశాలలో ఆహార కమిషన్ సభ్యుడు కాంతారావు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. మెనూ ప్రకారం విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించని పక్షంలో సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని కాంతారావు హెచ్చరించారు. ఈ సందర్భంగా విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
Yes sir.
అలా కాదమ్మా, గవర్నమెంట్ మెనూ ప్రకారం ఎంత వాళ్ళకి చెప్పండి.
130 grams sir.
అంతేనా?
120 to 130. మామూలుగా అయితే ఇంతకుముందు మాకు 100 గ్రామ్స్ ఉండేది సార్. తర్వాత అది 2023 జీవో ప్రకారము 120 గ్రామ్స్ అలా.
రోజుకి ఎన్ని గ్రాములమ్మా ఒక స్టూడెంట్కి చెప్పు?
ఏంటి
రోజుకి ఒక స్టూడెంట్కి ఎన్ని గ్రాములు?
Per capita ప్రకారం రోజుకి
చికెన్ సార్
ఒక రోజుకి 50 గ్రాములు,
రోజుకి 50 గ్రాములు, 350 గ్రాములు వారానికి, అంటే 157 గ్రాములు వేయాలి.
2 సార్లు ఇస్తారు.
157. అంటే మాకు ఆ అమౌంట్లు సరిపోవు సార్.
350 గ్రాములు వేస్తారు. మీరు రెండుసార్లు కదా వీక్లీ
150 గ్రాములు ఇస్తే 2 సార్.
155 గ్రాములు వేయాలి. ఇప్పుడు క్యాలిక్యులేషన్ చేసి ఎంత వస్తుంది చూడు, మీకు చూడండి. 65 గ్రాములు ఉంటుంది.
565 సార్. 565 గ్రాములు సార్. మీరు చెప్పినట్టు 157 గ్రాములు వేస్తే 85 కేజీలు. అది మాకు చాలా ఎక్కువ సార్.
అదేలేండి, ఎన్ని గ్రాములు వచ్చింది?
130 గ్రాములు వస్తే 78 వచ్చింది. మీరు 65 వేసారు అన్నమాట.
65 కేజీలు వేసారు.
130 కూడా రాలేదు.
130 వేయలేదు సార్. అమౌంట్లు మాకు సెలవులు కదా
ఎంత ఎన్ని గ్రాములు వచ్చింది చూడండి.
ఎవరు సార్ పిల్లలు మళ్ళీ అప్కమింగ్ వచ్చినప్పుడు
అమ్మా మైనస్ అని కాదు, పిల్లలు ఏంటంటే మామూలుగా అయితే మేము ప్రేరణ చేసింది ఏంటి, గిట్టుబాటు అవుతుందా లేదనేది అనవసరం. మెను ఏదైతే బోర్డు ఉందో దాని ప్రకారం అంటే 157 గ్రాములు రావాలి. సరే మీరు సరిపోవట్లేదు, 130 ఉండాలి. ఇప్పుడు ఎంత ఉందో 110, 115, 120 మధ్య ఉంది.
120
నేను ఇదే చెప్పాను అనుకో జేసీ గారికి, మీరు ఇదే చెప్తారా సరిపోవట్లేదని చెప్పండి. చెప్పమ్మా.
కుకీస్ చిక్కీస్ ఉంటే సరిపోవు సార్ మాకు అమౌంట్.
చిక్కీలు అవన్నీ కాదమ్మా, చికెన్ మీ మెనూ ఉంది అక్కడ బోర్డు, మీకు ఒక జీవో కాపీ ఉంటుంది. కొత్త జీవో కాపీ వచ్చిందో లేదో మాకు తెలియదు. ఒక రోజుకి 50 గ్రాములు ఒక స్టూడెంట్ చికెన్ ఇవ్వాలి. అది
అదే ఇక్కడ ఎలా వచ్చిందంటే పెర్ క్యాపిటా అది ఇచ్చారు తప్ప క్వాంటిటీ ఇచ్చారు కానీ రేట్ ఒకటి కూడా పెద్ద సమస్య వచ్చింది.
రేట్ ఒకటి సార్.
అందులో రేట్ ఉంది, అలాగే కుదరలేదు.
రేట్ ఉంది కాబట్టి
ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క రేట్ ఉంటుంది సార్. అందువల్ల మాకు
అవునవును, అర్థమైంది.
అమ్మ స్కూల్కి ఒకటే, కానీ స్టేట్ వైడ్ ఒకటే పాలసీ.
ఆ విషయంలో చెప్పాలి
అందరికీ స్టూడెంట్కి 50 గ్రాములు ఇవ్వాలని జీవో ఉంది.
అంతే. పర్ క్యాపిటా అలా
వెయిట్ కామన్ ఉంది, కాస్ట్ వేరేగా ఉంది.
కాస్ట్
కాస్ట్ అదే
అదే అక్కడ
స్కూల్కి
రేటు వదిలేయండి, కానీ రేటుది మాకు సంబంధం లేదు యాక్చువల్గా.
కాస్ట్ వేరేగా ఉంది.
మాకే కాదు జేసీ గారికి కూడా సంబంధం లేదు. ఏదైతే ఉందో అది ఫాలో.
దీనికి వెయిట్ ఒకటే ఇంపార్టెంట్, వెయిట్ ఒకటే.
అదే ఇక్కడ పెద్ద సమస్య వచ్చింది సార్.
ముందు అదే మనం ఎలాగున్నా
అది కాకపోతే అండి ఇక్కడ సరే అందరికీ ప్రాబ్లమ్స్ అమలు జరగకపోతే మీరు నా మొబైల్ నెంబర్కి ఫోన్ చేయొచ్చమ్మా. నెంబర్ చెప్తాను, ఒకసారి గుర్తుంచుకోండి. 9966242414, 9966242414.
మళ్ళీ చెప్పండి.
ఓకేనమ్మా.
మెనూ ప్రకారం భోజనం సరిగా పెడుతున్నారా లేదా అయినటువంటి గౌరవనీయులైన శ్రీ కాంతారావు గారు వచ్చారు కాబట్టి ఆయన మిమ్మల్ని
ఇస్తున్నారా? వారానికి ఎన్ని ఎగ్గులు ఇస్తున్నారు? 6 ఇస్తున్నారా? ఓకే. తర్వాత పాలు ఎన్ని రోజులు ఇస్తున్నారు? రోజు ఇస్తున్నారా? స్నాక్స్ వారంలో ఎన్ని రోజులు ఇస్తున్నారు?
మరి అదే చెప్పాలి, సార్కి అన్నీ తెలుసు, అర్థమవుతుందా?
ఓకేనమ్మా. ప్రియమైన విద్యార్థులారా, మన రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల సంక్షేమే లక్ష్యంగా ఎన్నో కోట్లాది రూపాయల బడ్జెట్ వెచ్చించి మన కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. అలాగే మన తల్లిదండ్రులందరూ కూడా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి వారందరూ కూడా ఎంతో కష్టపడి తిని తినక పస్తులుండి భవిష్యత్ తరాలు మారాలి, పిల్లల భవిష్యత్తు మారాలని చెప్పి మిమ్మల్ని అందరిని కూడా చదువుకోవటానికి ఇక్కడ పంపించడం జరిగింది. అవునా? అలాగే గతంలో పేదరికంతో కొంతమంది చదువులు మధ్యలోనే మానేసి పనికి వెళ్ళేవాళ్ళు. అయితే పేదరికంతో ఎవరు విద్యకు దూరం కాకూడదని చెప్పి మన ప్రభుత్వం తల్లికి వందనం పథకం మీ అందరికి వస్తుందమ్మా. తల్లికి వందనం లాంటి పథకాన్ని ప్రవేశపెట్టి తల్లిదండ్రులను ఆర్థికంగా ప్రోత్సహించి 100% అక్షరాస్యత సాధించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. అలాగే మనకి యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ ఇవన్నీ కూడా ఉచితంగానే ఇవ్వడం జరుగుతూ ఉంది. మరొక వైపు ఇటీవల కాలంలో పోషక విలువలు కలిగినటువంటి ఆహారం ఉంటే మాత్రమే విద్యార్థులు బాగా చదువుకోగలరనే ఉద్దేశంతో సన్న బియ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అవునా? అవి 1 కేజీ 50 రూపాయలు మీకోసం ఖర్చు చేసి ఫోర్టిఫైడ్ రైస్ కెనాల్స్ని మన రైస్లో మిక్స్ చేసి మీకు అందరికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఒకవైపు తల్లిదండ్రులు, మరొక వైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన కోసం ఇంత కష్టపడుతున్నప్పుడు మనం ఏం చేయాలమ్మా? చదువుకొని మంచి ఉద్యోగం సాధించాలి. అవునా?
గట్టి చెప్పండి.
ఈరోజు
కొంతమందే అవును సార్ అంటున్నారు, మిగిలిన వాళ్ళు కాదు సారా?
అలాగే ఈరోజు నాకు రెండు వైపులు ఉన్న వాళ్ళందరూ కూడా మీలాగే ప్రభుత్వ విద్యా సంస్థలు చదువుకొని వీరందరూ కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 స్థాయి అధికారులు. వీలే కాకుండా మన జిల్లా నుండి రోనంకి గోపాలకృష్ణ గారు అని చెప్పి ఐఏఎస్ టాపర్, మీలాగే ప్రభుత్వ విద్యా సంస్థలు చదువుకొని మన జిల్లావాసి, శ్రీకాకుళం జిల్లావాసి కాబట్టి టీచర్గా కూడా పనిచేశారు.
టీచర్గా కూడా పనిచేశాను.
కాబట్టి వీరందరినీ పూర్తిగా తీసుకొని మీ అందరూ కూడా బాగా చదువుకొని మంచి ఉద్యోగం సాధించిన రోజు మీ తల్లిదండ్రుల కళ్ళల్లో ఏ రోజైతే ఆనందం చూస్తారో ఆ రోజే మీరు నిజమైనటువంటి ప్రయోజకులు. కాబట్టి ఈరోజు ప్రధానంగా మేమెందుకు వచ్చామంటే జాతీయ ఆహార భద్రతా చట్టం 2013 దానిలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు జరుగుతున్నాయా లేదని చెప్పి పర్యవేక్షించడం కోసం ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది.